శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నంలోని మున్సిపల్ కమిషనర్ కార్యాలయమందు National Institute of Medium Small Micro Enterprises A P M S M E workshop I P R faculty మెంబర్స్తో స్థానిక మహిళలు, యువతకు చిరు వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని ఆర్థిక ఎదుగుదలకు కావలసిన సహాయ సహకారాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చిరు వ్యాపారస్తులకు అందించే ఆర్థిక సహాయం మరియు చిరు వ్యాపారం ద్వారా ఆర్థిక ఎదుగుదలకు ఏపీ ఎంఎస్ఎంఈ వర్క్షాప్లో ఫ్యాకల్టీ మెంబర్స్ స్థానిక మహిళలకు, యువతకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు.
చేసుకోవచ్చు కదా, కరెక్ట్ కదా? ఇప్పుడు డైరీ ప్రోడక్ట్స్ అని చెప్పారు మేడం. ఆ ఫిలిం కూడా మీరు ఏం చేయొచ్చు, మీ బ్రాండ్తో ప్రింట్ చేయించచ్చు. ప్రింట్ చేయించి మీ క్వాలిటీ బాగుంటుందా? మీరు చెప్తున్నారా సార్ చెప్తారా? మీ క్వాలిటీ బాగుంటుందని మీరు చెప్తున్నారు, మీరే నమ్ముతున్నారు కాబట్టి ధైర్యంగా అమ్మొచ్చు కదా, వస్తారు కదా. అది ఎందుకు ఇప్పుడు దాన్ని ఇప్పుడు జిఎల్ఎస్ ఫార్మ్స్ రిజిస్టర్ చేసుకున్నారు.
పై కార్యక్రమమునకు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ మరియు ఫ్యాకల్టీ జిల్లా అధికారి శామ్యూల్, ఫ్యాకల్టీ మెంబర్స్, మెప్మా C M M భారతి, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఆ జిఎల్ఎస్ మిల్క్ నే ఒక కవర్ మీద వేయచ్చు కదా. ఇప్పుడు డబ్బులు కావాలంటే ఇన్వెస్ట్మెంట్ మేడం, అది ఎనీ బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్. సో అందుకే మేము వచ్చున్నాం అనమాట. మీరు ఎలా ఎవరిని వెళ్ళి మాట్లాడాలి, ఎక్కడ వెళ్ళి మాట్లాడాలి. ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చారు, ఈ మిషనరీకి వాళ్ళు లోన్ ఇస్తారు. ప్యాకింగ్ మిషన్ అంటారు, మిల్క్ ప్యాకింగ్ మిషన్, దానికి లోన్ ఇస్తారు. ఓకే, ఆ లోన్
అవి ఇరవై లక్షల అవి ఇరవై లక్షల వరకు చేసుకోవచ్చు. దానికి స- దానికి దానికి సబ్సిడీ వస్తుంది. సో మీరు అది ఆ బనానా రైపనింగ్ ఛాంబర్స్ అనేవి రూరల్ ఏరియాలో పెట్టుకుంటే మీకు ఇరవై లక్షలకి ఏడు లక్షల సబ్సిడీ వస్తుంది.
బనానా వరకు
బనానా కదా, ఏ ఫ్రూట్స్ అయినా చేసుకోవచ్చు అమ్మా.
ఏ ఫ్రూట్స్ అయినా గోడౌన్ ఉండాలి.
ఎనీ ఫ్రూట్ మీరు రైపనింగ్ అలా.
అదే గోడౌన్ దాన్ని తీసుకొచ్చి దాన్ని అదే మగ్గ పెట్టాలి.
అవును, ఇప్పుడు బ- బనానా మీరు ఇప్పుడు చెప్తున్నారమ్మా, బనానా అని కాదు, ఏదైనా కానీ ఏ ఫ్రూట్స్ అయినా చేసుకోవచ్చు.
పచ్చికాయలు ఏ ఫ్రూట్స్ అయినా
అది మనం మగ్గ పెట్టే మగ్గ పెట్టే ప్రాసెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ చేసుకోవచ్చు అమ్మా.
అది చేసి
ఆ, అదే ఆల్రెడీ ఉన్నవాడికి కాదమ్మా, కొత్తగా పెట్టుకునే వాడికి సబ్సిడీ వస్తుంది
అంటే రెంటెడ్ సార్, లోన్ కాదు, రెంటెడ్ రెంటెడ్ దాంట్లో చేస్తాం.
అమ్మా. అమ్మా, ఇప్పుడు అంటే నేనేమంటున్నానంటే, ఇప్పుడు మీరు బ్యాంక్లో మాట్లాడుకొని, బ్యాంక్లో లోన్ తీసుకొని, సొంతంగా షెడ్ కట్టుకొని చేసుకుంటే మీకు సబ్సిడీ వస్తుంది.
ప్లేస్ మన సొంతమైంది.
ప్లస్ మీరు ల్యాండ్ కావాలంటే రెంట్కి తీసుకోవచ్చమ్మా. దానికి సంబంధించిన షెడ్ అదంతా మీరు సొంతగా చేసుకుంటే మీకు సబ్సిడీ వస్తుంది.
ట్వంటీ ల్యాక్స్.
ట్వంటీ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చు.
బ్రాండ్ బిల్డింగ్ చేయొచ్చు. ఒక చిన్న థాట్ని ఎలా పెద్దదిగా తీసుకుని వెళ్ళవచ్చు. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. ఇక్కడ వచ్చారు మార్నింగ్ ఒక కపుల్, వాళ్ళు ఏం చేస్తున్నారు సార్, వాళ్ళు ఆటోలో వెజిటేబుల్స్ తీసుకోబోతున్నారు, fresh vegetables and fruits. Shops లో అమ్మకుండా వాళ్ళు ఆటోలో తీసుకుని విలేజెస్ లో అమ్ముతున్నారు. విలేజెస్కి వెళ్తున్నారు వాళ్ళు డోర్ టు డోర్.
వెళ్ళి అమ్మేసి వస్తున్నారు. దానికి నేనేం సజెషన్ ఇచ్చాను, మీరు మీకు ఒక గుర్తింపు పెట్టుకోండి, ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోండి, మీ ఆటో మీద బ్రాండ్ క్రియేట్ చేయండి. ఆ బ్రాండ్ని ఎందుకు తీసుకొని వెళ్ళి మీరు అవేర్నెస్ క్రియేట్ చేసుకుంటే బ్రాండ్ బిల్డింగ్ అవుతుంది, బ్రాండ్ బిల్డింగ్ అవుతుంది. ఈరోజు ఒక్క ఆటో అనేది వచ్చే వందల ఆటోలు కావచ్చు. అది ఎందుకు మీరు అలా చేయకూడదని ఒక సజెషన్ ఇచ్చామన్నమాట. అది రిజిస్ట్రేషన్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. సార్ డిఐసి నుంచి వచ్చారు శామ్యుల్ గారు, so district I P O. Okay, so sir కూడా వాళ్ళకి ఏ ఎలాంటి లోన్స్ ఇస్తున్నారు, సబ్సిడీస్ ఎలా వస్తాయి అండర్ డిఫరెంట్ స్కీమ్స్ గురించి చెప్పారనమాట సార్. సో ఆ అవేర్నెస్ క్రియేషన్ ప్రోగ్రామ్, ఇది వచ్చి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే కాదు, ఒక workshop awareness creation sir. Any doubts ఉంటే మా నంబర్స్ ఇచ్చున్నాము. రిజిస్ట్రేషన్ కానీ ఉండవచ్చు, అది పేటెంట్ రైట్స్ ఉండవచ్చు, లోగోస్ ఉండవచ్చు, బ్రాండ్స్ ఉండవచ్చు, వాటికి మేము హెల్ప్ చేస్తాం వాళ్ళకి. సో లోన్స్ కానీ ఎలాంటి బిజినెసెస్ చేయాలి, దానికి ఇన్వెస్ట్మెంట్స్, డిపిఆర్స్ అని డిస్ట్రిక్ట్ సెంటర్స్ ఉన్నాయి. ఓకే, డిస్ట్రిక్ట్ ఇండస్ట్రీ సెంటర్స్ వాళ్ళు హెల్ప్ చేస్తారు, సార్ వచ్చున్నారు. సో మీ ఇన్పుట్స్ కూడా వాళ్ళకి ఇస్తే బాగుంటుంది సార్. సో.
నుంచి ఇండస్ట్రీస్ ప్రమోషన్ అనేది ఒక ప్రయారిటీ పాలసీగా గవర్నమెంట్ పెట్టుకుంది. సో ఏదైనా కానీ ప్రజలని వాళ్ళ సొంత కాళ్ళ మీద నిలబడేలాగా, వాళ్ళు ఆర్థిక స్వాతంత్రం సాధించేలాగా, ఎవరి మీద ప్రభుత్వం ఇస్తుంది లేకుంటే ఇతరత్ర వాళ్ళు ఇస్తున్నారు అనేది కాకుండా మీ యొక్క సొంత ఆదాయం సమకూర్చుకోవటానికి ఎలాంటి సహాయం చేయడానికైనా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దానిలో భాగమే ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించి మీకు అందరికీ కూడా అవగాహన ఏర్పరచడం అనేది అదంతా కూడా దానిలో భాగంగానే జరుగుతుంది. సో ముఖ్యంగా మహిళలు ఆర్థిక స్వాతంత్రం సాధించాలనే విషయం మీద ఎక్కువగా మహిళలు చేసే బిజినెస్ మీద ఫోకస్ చేయడం జరిగింది. దానిలో ఇవన్నీ కూడా ఈరోజు మీకు అన్ని డీటెయిల్స్ కూడా చెప్తున్నారు. మీరు చేయాల్సింది ఏంటంటే, నాకు నా వైపు నుంచి సజెషన్స్ ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది, ఒక బిజినెస్ చేయాలి, ఇలాంటి బిజినెస్ చేస్తే బాగుంటుంది అనేది ఐడియా ఉంటుంది. కానీ దానికి మార్కెట్ ఎక్కడ ఉంటుంది, ఎక్కడ అమ్మాలి అనేది తెలియక కొంతమంది, దానికి సంబంధించిన రా మెటీరియల్ ఎక్కడ తీసుకొని రావాలి, దానికి సంబంధించిన మనకి ఇన్పుట్స్ ఎక్కడ దొరుకుతాయి అనేది తెలియక కొంతమంది, దానికి ఎవరు బ్యాంక్ లోన్ ఇస్తారు ఏంటనేది తెలియక కొంతమంది, దానికి ఆల్రెడీ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ఆ ఫీల్డ్లో ఆ ఫీల్డ్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు, మంచి బిజినెస్ ఎక్కువగా చేసే వాళ్ళు ఉంటారు.
వాటర్ బాటిల్ మొహానికి అడ్డం ఉంది.
వాళ్ళ ద్వారా మనము సజెషన్స్ తీసుకొని మన ఏరియాలో కూడా కొన్ని ఏరియాస్లో ఆల్రెడీ అలాంటి బిజినెస్ ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది, జరుగుతూ ఉంటారు. మన ఏరియాలో మనం పెట్టుకోవాలంటే మనం అలాంటి ఎక్స్పర్ట్స్ తోటి మాట్లాడితే మనకు కూడా ఇన్పుట్స్ వస్తాయి. సో ఇవన్నీ కూడా తెలుసుకొని మీ వైపు నుంచి డిక్ నుంచి అలాంటి ఇవ్వగలిగితే బాగుంటుంది. నెక్స్ట్ రిజిస్ట్రేషన్ ఏ డిపార్ట్మెంట్స్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి? మీరు ఒక బిజినెస్ చేయాలంటే కొన్ని డిపార్ట్మెంట్స్కి, ఫుడ్ బిజినెస్ అంటే కంపల్సరీగా ఎఫ్ఎస్ఎస్ఏఐ వాళ్ళ నుంచి లేకుంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ నుంచి పర్మిషన్ తీసుకోవడం. ఇట్లా కొన్ని కొన్ని విషయాలలో కొన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కంపల్సరీగా స్టాట్యూటరీ పర్మిషన్స్ ఉంటాయి. అవి ఎక్కడ తీసుకోవాలనేది డిక్ వాళ్ళు చెప్తే బాగుంటుంది. అలానే లేబర్ కోడ్ కూడా, అంటే ఎంతమందిని ఎంప్లాయ్ చేసుకుంటే వాళ్ళని ఏ విధంగా మీరు వాళ్ళకి శాలరీస్ ఇవ్వడం కానీ, వాళ్ళని ఈఎస్ఐ ఈపీఎఫ్ రిజిస్ట్రేషన్ చేయించడం కానీ, కొంచెం ఎంఎస్ఎంఈ కొంచెం నెక్స్ట్ లెవెల్ ఇండస్ట్రీస్ అయితే వాటికి కూడా తెలుసుకోవాలి. అలానే మీరు చేసే బిజినెస్కి తప్పనిసరిగా ఇన్సూరెన్స్ అనేది మీరు చేసుకోవాలి. సో అది కూడా మీరు ఎలా ప్రొవైడ్ చేస్తారనేది కూడా మీ వైపు నుంచి, డిక్ నుంచి మీరు చెప్పగలిగితే వాళ్ళకి, ఎందుకంటే ఆ ఇన్సూరెన్స్ మనకి ఆ వాలటైలిటీ ఇన్ the business ఉంటుంది కాబట్టి ఏదన్నా అన్ఈవెన్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు కూడా ప్రొటెక్ట్ చేయగలగాలి. ఇన్వెస్టర్ని ప్రొటెక్ట్ చేయడానికి వాళ్ళు ఏం చేయాలనేది చెప్పుకోవాలి. అలానే బ్యాంకర్స్, ఇక్కడ ఉన్న బ్యాంకర్స్ తోటి టైఅప్ చేసి వాళ్ళకి ఎంతవరకు లోన్స్ ఇప్పించగలుగుతారు. స్పెసిఫిక్ గా ఇప్పుడు Mudra loans are applicable for them. Yeah, so Mudra loans కూడా ఇస్తారు కంపల్సరీగా. ముద్రా లోన్స్ లో ఇంట్రెస్ట్ చాలా తక్కువ ఉంటుంది. అమౌంట్ ఇప్పుడు మీరు తీసుకునే మన స్వచ్ఛంద సంస్థల నుంచి వచ్చే లోన్స్ కన్నా కానీ ముద్రా లోన్స్ లో చాలా ఎక్కువగా అమౌంట్ కూడా బిగ్ అమౌంట్స్ మీరు తీసుకొని ఇంక మీరు బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనకి అవగాహన కల్పించుకుంటే బాగుంటుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే డిక్ వాళ్ళకి ఈ విషయాల మీద మొత్తం అవగాహన కల్పించండి. అలానే వాళ్ళు ఎవరైనా చేస్తుంటే మోడల్ కూడా ఒకటి వాళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటనేది వాళ్ళ దగ్గర కూడా ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేసుకుంటే బాగుంటుందని నా యొక్క ముఖ్య ఉద్దేశం. సో ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Facility అనేది ఉంది, దీన్ని అందరూ ఉపయోగించుకోవాలనేది మేము ఫీల్డ్ స్థాయిలో అందరికీ తెలియజేస్తామని కోరుకుంటూ ఈ కార్యక్రమం అందరికీ చాలా ఉపయోగపడింది సార్. అందుకని ఒకసారి మన కావలి మున్సిపాలిటీ తరఫున ఫ్యాకల్టీ గారికి అలాగే డిస్ట్రిక్ట్ ఆఫీసర్ గారికి కూడా మన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంకా మనకి.
అండి, నేను NIMSME faculty, National Institute of Medium Small Micro Enterprise. ఇది అండర్ ఏపీ ఆంధ్రప్రదేశ్ ఎంఎస్ఎంఈ. ఎంఎస్ఎంఈ అంటే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజ్ కింద ఒక వర్క్షాప్. వర్క్షాప్ దేని మీద చెప్తున్నామంటే మన ఐపీఆర్ అంటారు, intellectual property rights. Intellectual property rights కింద చిన్న బిజినెస్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, ఆ బిజినెస్ స్టార్ట్ చేసేదానికి ఎలాంటి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, దానివల్ల ఏది బెనిఫిట్స్ ఏముంటాయి, మీరు రిజిస్ట్రేషన్ ఎందుకు చేసుకోవాలి. ఏదన్నా ఒక చిన్న బిజినెస్ చేసినా కూడా అది రిజిస్ట్రేషన్ చేసుకుంటే అది మీది, మీ హక్కులు అవుతాయి అన్నమాట. ఈరోజు ఒక బ్రాండ్ బిల్డింగ్ చేశారనుకోండి, మీకు చిన్న ఒక కొట్టు పెట్టుకున్నా కూడా మీ పేరుతో పెట్టుకుంటేనే అది మీది అవుతుంది. లేకపోతే ఏమవుతుంది అంటే టోటల్గా మీ డూప్లికేట్స్ వచ్చేస్తాయి మీ మార్కెట్లోనే. మీ టెన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ కష్టపడతారు, బట్ ఎవరో నిన్న మొన్న వచ్చిన వాళ్ళు పెట్టుకొని మీ పేరు వాడుకొని వాళ్ళు డబ్బులు సంపాదించేస్తారనమాట. ఆ డూప్లికేషన్ రాకుండా ఉండేదానికి ఏం చేస్తారంటే ఎంఎస్ఎంఈ ద్వారా మేము ఒక వర్క్షాప్, ఐపీఆర్ అంటాం, ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్, మేధో సంపత్తి హక్కులు అంటారు వీటిల్ని. వాళ్ళని ఎలా కాపాడుకోవాలి, ఎక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఒకటి బ్రాండ్స్ రిజిస్టర్ చేసుకోవచ్చు, లోగోస్ రిజిస్టర్ చేసుకోవచ్చు, పేటెంట్ రైట్స్ ఉంటాయి, కాపీ రైట్స్ ఉంటాయి. ఆ అవగాహన కల్పించామన్నమాట వీళ్ళకి. అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇది, వర్క్షాప్ ఇది అయితే ట్రైనింగ్ అయితే కాదు, ఒక వర్క్షాప్. వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి, ఏ ఆఫీస్కి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు కొత్తగా బిజినెస్ చేయాలి. సో మన డిఐసి నుంచి సార్ కూడా వచ్చారు, ఐపీఓ గారు శామ్యుల్ గారు సార్ వచ్చేసి ఏం చెప్పారంటే, ఎలా వీళ్ళు ఏ బిజినెసెస్ వాళ్ళకి పెట్టుకోవచ్చు, ఎంత లోన్స్ ఇస్తారు వాళ్ళకి, ఏ టైప్ ఆఫ్ బిజినెస్కి లోన్స్ వర్తిస్తాయి, ఓకే, దానికి ఎంత సబ్సిడీస్ వస్తాయి కూడా వాళ్ళు షేర్ చేశారనమాట. డౌట్స్ అడిగారు.
ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన సెంట్రల్ గవర్నమెంట్.
ఇది సెంట్రల్ గవర్నమెంట్ అండి. Central government under M S M E, A P M S M E, Andhra Pradesh micro small medium enterprise కింద ర్యాంప్ ప్రోగ్రామ్ అంటారు. So raising acceleration of M S M Es అంటారు దీన్ని అనమాట. సో ఆ ప్రోగ్రామ్ కింద ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ మేము కండక్ట్ చేసాం ఇవాళ. సో దీనికి పార్టిసిపెంట్స్ వచ్చిన వాళ్ళందరూ బాగా వాళ్ళు వాళ్ళు డౌట్స్ అడిగారు. వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయన్నమాట. ఆ డౌట్స్ అడిగిన దానికి సార్ వాళ్ళు క్లారిఫై చేశారు. మళ్ళీ రిజిస్ట్రేషన్ ఏదైనా చేసుకోవాలంటే మా నంబర్లు ఇచ్చామన్నమాట వాళ్ళకి. ఒకటి ఆన్ సైట్ నంబర్స్ ఉంటాయి, ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఇది ఆఫ్లైన్లో చేసుకోవచ్చు. ఆఫ్లైన్లో చేసుకోవాలంటే మమ్మల్ని మా నంబర్స్తో కాంటాక్ట్ చేస్తే National Institute of Medium Small Enterprises వాళ్ళు హైదరాబాద్లో మా ఆఫీస్ ఉంది, వాళ్ళు వీళ్ళకి డైరెక్ట్ చేస్తారనమాట. ఆ లోకల్ నంబర్స్ కూడా ఇచ్చాము. ఇంకా వాళ్ళ స్కీమ్స్ గురించి తెలుసుకోవాలంటే వాళ్ళు నెల్లూరులో D I C office, district industry centres ఆఫీస్లో జిఎం కానీ ఐపీఓ సార్ని కానీ కలవచ్చు. కలిస్తే ఇంకా వాళ్ళకి ఎక్కువ ఇన్ఫర్మేషన్ లభిస్తుంది అన్నమాట.
దాని దానికి.